అంటే ఇగో ఈ ప్రాంతాల కానీ పెట్టి పైకి రాగానే వీలైతే ఇటు సైడ్ ఒక మూలలో గిలలో కొట్టి ఇట్లా కర్రలు వేసి ఇది మొత్తం భారీ సూపర్గా.
ఇది మొత్తం సందు. ఇటు ఇటు రావద్దా?
ఎటు వచ్చినా ఏం లేదు.
ఆగ్నేయం సైడ్ ఉండాలి.
ఇప్పుడు ఇది ఆగ్నేయం అంటారు దీన్ని గట్టిగా.
అవును, ఇటు నుంచి పైనుంచి ఇట్లా రావద్దు.
మళ్ళీ బాత్రూమ్ ఎక్కొద్దు మళ్ళా.
దారం
చేయండి, అటు వద్దనే ఇటు ఇటు అంట.
సార్,
బాత్రూమ్కి ఎక్కాలి.
ఎక్కువద్దనే ఇటు అంటాను కదా.
ఎక్కొద్దు ఇటు.
మనిప్లాంట్ మొక్క అంటే దేవుడు.
ఇదంతా పందిరేసి పారేయమంటారు కదా.
మరి అదే నేనేమంటాను, పారేయమంటలే, నైట్ ఇటు వేస్తే ఇటు అంతా పారుతుంది ఇటు. అంతే.
గోడ మీద పారేయచ్చు కానీ తలగొద్దు ఇక్కడ.
ఒకవేళ నువ్వు ఈడ పెట్టి ఈడ సరే ఇంకోటి చిన్న మొక్క ఈడ పెరుగుతుందంటే ఇంకోటి ఇటు సైడ్ పెట్టుకో, పైకి ఇట్లా పెరుగుతుంది. ఇక్కడ పని చేయండి, ఇట్లా దారాలు పెట్టండి ఇట్లా ఇగో ఇట్లుందనుకో, ఇవి ఉన్నాయి కదా, ఇప్పుడు అక్కడ ఇక్కడ మొక్క పెట్టినావు అనుకో, ఇదంతా పారుతుంది ఇట్లా.
అదే దారంతో.
ఇట్లా పోయి తీగలు ఇట్లా పోయి ఇట్లా తీగలు వస్తాయి, చల్లగా ఉంటుంది.